హలో అండి, ఈరోజు వీడియోలో బియ్యపిండితో క్రిస్పీగా ఉండే మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా క్రిస్పీగా ఉంటాయి. బియ్యపిండిలో ఈ ఒక్క పిండి కలిపి చూడండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. వాటర్ అనేవి బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీళ్ళు వేడయ్యేటప్పుడు ఇందులో నువ్వులు, ఉప్పు, కారం అనేది వేసుకోవాలి. మనకు పిండి ఎంత ఉందో దానికి టేస్ట్కు తగినంత ఉప్పు కారము వేసుకొని కొంచెం వామ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇందులో బటర్ వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల గుల్లగా వస్తాయి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా మరగబెట్టుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మురుకులు కరకరలాడడానికి పుట్నాల పప్పు అనేది మిక్సీ చేసుకోవాలి. మెత్తని పౌడర్లా చేసుకొని జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బియ్యపిండి తీసుకున్నాను. ఈ బియ్యపిండిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. తర్వాత ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో బాగా కలపాలి. 1 కేజీ బియ్యపిండికి 125 గ్రామ్స్ పుట్నాల పప్పు పౌడర్ అనేది వేసుకున్నారనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలిపిన తర్వాత పిండి అనేది ఈ రకంగా అవుతుంది. ఇలా మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. తర్వాత మురుకుల గొట్టం తీసేసుకొని మురుకుల గొట్టానికి కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఈ పిండిని అందులో వేసేసుకొని ఇప్పుడు మనం మురుకులు అనేవి ఒత్తేసుకుంటే కరకరలాడుతూ ఉండే మురుకులు అనేవి రెడీ అయిపోతాయి. డైరెక్ట్గా ఆయిల్లో జంతికలు వేయడం రాని వాళ్ళు ఇలా గరిటె పైన వేసేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ గరిటె పైన వేసి చూపిస్తున్నాను. ఇలా ప్లేట్ పైన కానీ గరిటె పైన కానీ జంతికలు అనేవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గరిటెని ఆయిల్లో ఒక 5 మినిట్స్ పెట్టారనుకోండి, జంతికలు ఈజీగా గరిటె నుండి ఊడొస్తాయి. చూడండి, ఇలా ఆయిల్ అనేది సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి జంతికలు కానీ మురుకులు కానీ చేశారనుకోండి, ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. మళ్ళీ ఈ మురుకులు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇలా ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. ఇది డైరెక్ట్ ఆయిల్లో వేసి చూపిస్తున్నాను. ఇలా జంతికలు అనేవి వేసేసుకోవచ్చు. ఈ ఒక్క పిండితోనే మనం 3 రకాల వంటలు అనేవి చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా కరకరలాడుతూ ఉన్న తర్వాత తీసేయాలి. ఇదే పిండితో నేను ఇక్కడ మురుకులు కూడా వేసేస్తున్నాను. మురుకులు కూడా చాలా గుల్లగా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనకు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఒకే పిండితో డిఫరెంట్ డిఫరెంట్ వంటలు అనేవి చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం కలర్ రాగానే ఆయిల్ నుండి తీసేయాలి. ఎక్కువ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీస్తే అవి కొద్దిసేపటికి ఇంకా రెడ్డిష్గా అయిపోతాయి, బ్లాక్గా అయిపోతాయి. కాబట్టి కొంచెం బ్రౌన్ రాగానే తీసేయాలి. ఇక్కడ అదే పిండితో ఇంకొక రకం రిబ్బన్ షేప్లో ఉన్న పకోడీ అనేది చేసేసాను. చూడండి, అంతే అండి. చాలా సింపుల్తో బియ్యం పిండితో కరకరలాడే పిండి వంటలు అనేవి చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా గుల్లగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.